Welcome to DS Healthy Recipes. ఈరోజు మన సగ్గుబియ్యంతో రెండు రకాల రిసిపీస్ చూసేద్దాం రండి. ముందుగా ఒక పావు కప్పు 4 గంటలు నానబెట్టిన సగ్గుబియ్యాన్ని ఒక బౌల్లో తీసుకోవాలి. సగ్గుబియ్యం అనేది చేత్తో నలిపితే మెత్తగా అయిపోవాలి. తరువాత ఒక 2 టేబుల్ స్పూన్ పల్లీలు పౌడర్ని తీసుకోవాలి. ఇక్కడ మీకు కావాలంటే కచ్చపచ్చగా వేసుకోవచ్చు, లేకపోతే పౌడర్ చేయొచ్చు. దాని తర్వాత ఉడకబెట్టుకొని తురిమిన బంగాళదుంపని తీసుకోవాలి. ఇలా తురిమితేనే దీని టెక్స్చర్ అనేది బాగా వస్తుంది. తరువాత పచ్చిమిర్చి పేస్ట్ మన కారానికి తగ్గట్టు, కొత్తిమీర మరియు ఉప్పు తగినంత వేసుకొని ఇది బాగా కలిపేసేయాలి. దీనిలో మిరియాల పొడి కూడా కొంచెం యాడ్ చేస్తున్నాను. దీన్ని బాగా కలిపిన తర్వాత చేతికి నూనె రాసుకొని వీటిని ముద్దలుగా చేయాలి. ముద్దలుగా చేసిన వీటిని బటర్ పేపర్ మీద కొంచెం ఆయిల్ అప్లై చేసి స్ప్రెడ్ చేసుకొని దాని మీద ఈ ముద్దను పెట్టి నీట్గా ఒత్తుకోవాలి. మీకు కావాలంటే పరాటాలా చేసుకోవచ్చు, లేకపోతే టిక్కీలా చేసుకోవచ్చు, చిన్న చిన్నవి. సో ఇది మోస్ట్లీ ఉపవాస్ టైంలో నార్త్ ఇండియన్స్ కన్జ్యూమ్ చేస్తారు. సో ఈ ముద్దని వైడ్గా స్ప్రెడ్ చేసేసుకొని ఇది క్రాక్ ఫ్రీగా ఉండాలండి, లేకపోతే ఫ్రై అయ్యేటప్పుడు విరిగిపోతుంది. దీన్ని నాన్ స్టిక్ ప్యాన్ మీదే వేయాలి, లేకపోతే సిరామిక్ అయినా యూజ్ చేయొచ్చు. ముందు ప్యాన్ మీద ఆయిల్ అప్లై చేసేసి ఈ బటర్ పేపర్ మీద ఒత్తుకున్న మన సగ్గుబియ్యం పిండి ముద్దని నాన్ స్టిక్ ప్యాన్లో వేయాలి. ఇది కుక్ అవ్వడానికి టైం పడుతుంది. పైన కూడా ఆయిల్ బ్రష్తో ఆయిల్ అప్లై చేయండి. 2 సైడ్స్ ఆయిల్ అప్లై చేసి బాగా కాల్చుకోవాలి. ఇది పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది ఎంతసేపు అయినా సరే. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదైతే చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుందండి. అస్సలు చేసి పెట్టామంటే పిల్లలైనా పెద్దలైనా ఖచ్చితంగా తినాల్సిందే. చాలా చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది మోస్ట్లీ ఉపవాస టైంలో తింటారు కాబట్టి దీంట్లో మసాలాలు ఏమీ యాడ్ చేసుకోవట్లా. బట్ మీరు లంచ్ బాక్స్లకు కానీ మీరు తినడానికి చేసుకోవడానికి కానీ విడిగా ఉన్నప్పుడు ఇంకా కొన్ని మసాలాలు యాడ్ చేస్తే ఇది చాలా టేస్ట్ బాగుంటుంది. రిచ్ క్రీమీ సగ్గుబియ్యం కస్టర్డ్. ముందుగా ఒక బాండీలో ఒక కప్పు వాటర్ వేసి పావు కప్పు 4 గంటల పాటు నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేయాలి. సో ఈ సగ్గుబియ్యం అనేది వాటర్లో బాగా బాయిల్ అవ్వాలండి. దీన్ని మనం కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు పడుతుంది. ఇది బాగా బాయిల్ అయిన తర్వాత దీంట్లో ఒక 3 కప్స్ ఆఫ్ మిల్క్ యూజ్ చేస్తున్నాను. మనం సగ్గుబియ్యం అనేది ఏ క్వాంటిటీతో తీసుకున్నామో దానికి 3 రెట్లు మిల్క్ అనేది మనం ఇక్కడ యాడ్ చేయాలి. అప్పుడే ఇది బాగా క్రీమీగా వస్తుంది. సో మనం మిల్క్ని బాగా బాయిల్ చేసుకోవాలి. మీకు కావాలంటే ఇక్కడే మీరు sweetener of your choice add చేసుకోవచ్చు. సో మిల్క్ బాగా థిక్గా అయ్యి ఇది దగ్గర పడ్డాక మనం ఒక 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని కొంచెం మిల్క్తో ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇక్కడ కానీ ఉండలు కడితే మన సగ్గుబియ్యంలో వేస్తే అక్కడ కూడా ఉండలు వస్తుంది. ఉపవాస టైంలో custard powder వద్దు అనుకుంటే మీరు పాల పొడినైనా యూజ్ చేయొచ్చు, లేకపోతే కుంకుమ పువ్వునైనా యూజ్ చేయొచ్చు. సో ఉండలు లేకుండా కలుపుకున్న ఈ కస్టర్డ్ పౌడర్ మిల్క్ని బాండీలో వేయాలి. దీన్ని బాగా కలపాలి. ఇలా వేయడం వల్ల ఈ సగ్గుబియ్యం మిశ్రమానికి ఒక మంచి క్రీమీ టెక్స్చర్ అనేది వస్తుంది. ఇది బాగా దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలండి. మీరు పాల పొడిని యూజ్ చేసినా సరే అది బాగానే దగ్గర పడుతుంది. ఇక్కడ నేను ఒక స్పూన్ కలకండ పొడిని వేస్తున్నాను. ఇది తక్కువ క్వాంటిటీయే కాబట్టి నేను ఒక స్పూన్ ప్రిఫర్ చేశాను. మీకు కావాలంటే ఇంక్రీజ్ చేసుకోవచ్చు.
ఇది బాగా దగ్గర పడిన తర్వాత మనం ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది చాలా క్రీమీగా ఉంటుందండి. దీన్ని మనం ఇలా వేడి మీద తినేదానికన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మీరు నార్మల్ డేస్లో ఇలా ట్రై చేయొచ్చు custard powder యూజ్ చేసి. మీ దగ్గర custard powder లేకపోతే ఒక స్పూన్ కార్న్ ఫ్లోర్, ఒక స్పూన్ పంచదార, ఒక స్పూన్ పాలపొడిని కొంచెం ఫుడ్ కలర్ వేసి వెనీలా ఎసెన్స్ వేసి మిక్సీలో వేసినా సరే ఆ custard powder తయారవుతుంది. సో ఈ మిశ్రమం కాస్త వేడి తగ్గిన తర్వాత మనకు కావాల్సిన fruits and dry fruits cut చేసుకొని దీంట్లో వేయచ్చు. ఇక్కడ నేను యాపిల్, ద్రాక్ష, నల్ల ద్రాక్ష, దానిమ్మ గింజలు, కొన్ని కిస్మిస్ వేస్తున్నాను. సో ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన రిచ్ క్రీమీ టెక్స్చర్ ఉన్న సాగో ఫ్రూట్ కస్టర్డ్ అనేది రెడీ అవుతుంది. ఇది చాలా చాలా బాగుంటుందండి. Must try recipe. పిల్లలకి ఫ్రూట్స్ తినని వాళ్ళకు కూడా ఇలా చాలా ఈజీగా తినేస్తారు. ఇది ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ పెట్టుకొని తింటే అసలు చాలా చాలా బాగుంటుంది. సో ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Eat healthy, stay healthy.